ప్రస్తుతం టాలీవుడ్లో అల్లు మెగా ఫ్యాన్స్ మధ్య వార్ నడుస్తోంది. ఇటీవల మారుతినగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో allu arjun చేసిన కామెంట్స్ వైరల్ కావడంతో మళ్లీ ఫ్యాన్స్ రచ్చ నడుస్తోంది. గతంలో జరిగిన రాజకీయ పరిణామాలను ఉద్దేశించే బన్నీ ఇలా మాట్లాడారు అంటూ మెగా ఫ్యాన్స్ ఆగ్రహంగా ఉన్నారు. మరోవైపు ఈ విషయంలో allu arjun ఫ్యాన్స్ సైతం మెగా ఫ్యాన్స్ పై మండిపడుతున్నారు. దీంతో అది కాస్త సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్గా మారిపోయింది. అయితే ఈ నెల 22న మెగాస్టార్ బర్త్డేని పురస్కరించుకుని allu arjun విషెస్ తెలిపారు. మీరు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలంటూ ఆయన ట్వీట్ చేశారు. తాజాగా బన్నీ చేసిన పోస్ట్కు megastar chiranjeevi సైతం రిప్లై ఇచ్చారు. Thank you dear Bunny అంటూ చిరు పోస్టు చేశారు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఇక్కడితోనైనా ఫ్యాన్స్ మధ్య నెట్టింట వారికి ఫుల్ స్టాప్ పడుతుందేమో చూడాలి. ఇక హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరైన బన్నీ ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. అభిమానుల వల్లే తాను హీరో అయ్యాను అని ఎమోషనల్ అయ్యారు. అంతేకాకుండా నా అనుకున్న వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తానంటూ బన్నీ మాట్లాడారు. అది ఫ్రెండ్ అయినా బంధువైనా నా అభిమానులైనా అంటూ హాట్ కామెంట్స్ చేశారు. అది కాస్త బన్నీ మెగా ఫ్యాన్స్ కి మధ్య వార్ దారితీస్తుంది. గతంలో allu arjun నంద్యాలలో వైకాపా అభ్యర్థి తరపున ఎన్నికల ప్రచారానికి వెళ్లగా మెగా ఫ్యాన్స్ విమర్శలు చేశారు. అందుకు కౌంటర్ గానే ఇప్పుడు బన్నీ మాట్లాడారంటూ సోషల్ మీడియా వేదికగా చర్చ కూడా మొదలైంది. ఇక సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాకి బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. మరోవైపు బన్నీ పుష్ప 2తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా డిసెంబర్ 6న థియేటర్లో సందడి చేయబోతోంది.